శ్రీ విఘ్నేశ్వర గురు సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. మహావేదిలో మనం అందరం ఉన్నాం. ఏకాదశరాత్ర క్రతువు పౌండరీకం. ఇంతకంటే ఉత్కృష్టమైనటువంటి వేది అనేది స్థలం ఇంకొకటి ఉంటుంది అనేది మనం చెప్పడానికి వీల్లేదు. అన్నిటికంటే చాలా ఉత్తమమైనటువంటి స్థలం, కాలం. వారు <clears throat> మహావ్రతం గురించి నాలుగు మాటలు చెప్పమని అన్నారు. నేను <clears throat> అంత దృష్టిలో నేను <clears throat> ప్రత్యేకంగా పెట్టుకోలేదు. కాబట్టి నాకు ఏంటి ఇప్పుడు ఏది దృష్టిలో ఉంటే అది మాత్రం చెప్తాను నేను. మాధ్యందినే సవనే దక్షిణానీయంతే ఏతత్ఖలు వావతప ఇత్యాహుః యస్వందదాతీతి అని వేదం చెప్పింది. మాధ్యందిన సవనంలో ద దక్షిణ ఇవ్వాలి అని చెప్పి అంతటితో ఊరుకోకుండా ఇది కదా తపస్సు అని చెప్పింది. తపస్సు అంటే మనకు మామూలుగా లోకంలో తెలిసింది ఏదో <clears throat> ముక్కు ముక్కు కూర్చోవడం, జపం చేసుకోవడం, రుద్రాక్ష దావడం తిప్పుకోవడం, లేదు కృష్ణ చా చాంద్రాయణాది వ్రతానికి కూడా తపస్సు అనే పేరు ఉన్నది, అవన్నీ తెలుసు. కానీ ఈ స్వందదాతి అనేది తపస్సు ఎలా అవుతుంది? శృతి చెప్పింది, మనకు మనస్సుకు రావాలి కదా. అందుకోసం ఆలోచిస్తే ఇక్కడ విద్యారణ్య స్వామి వారు ఒక మాట చెప్పారు. ఇది <clears throat> తాపం కలిగించటం అనేది తపః అనే దానికి తాత్పర్యం. ఈ <clears throat> ప్రాణాయామం వీటిల్లో ప్రాణ నిరోధంలో తాపం కలిగి చెమట పోస్తుంది హృదయ దేశంలో. అలాగే మరి కృష్ణ చాంద్రాయణాది వ వ్రతరూపమైన తపస్సులో శరీర శోషణం, బాధ కలగడం మనకి బాగా అనుభవసిద్ధం. అట్లా ఇక్కడ ఏమున్నది అంటే స్వం దదాతి, తన సంచిలోంచి ఒక రూపాయి తీసి ఇవ్వడం అనేది ఎంత మానసిక, ఇప్పుడు ఇవన్నీ కూడా శారీరకమైనటువంటి తపస్సులు, ఇది మనస్సుకి బాధ అనేది అనుభవించిన వాడికి తెలుస్తుంది, కొత్తగా పుచ్చుకునేవాడికి తెలియదు. అను ఈ సంచిలోంచి తీసి ఇచ్చేవాడికి మనకి ఏదో సందర్భంలో సంచిలోంచి ఒక రూపాయి తీసి ఇవ్వాలి అంటే ఎంత మనం మనఃక్లిష్ణాతి అని వారు స్వామివారు అక్కడ వ్యాఖ్యానం.
అంటే ఆ బా ఆ తాపం అనేది మానసికమైన తాపం అనేది ఇక్కడ ఉంటుంది దక్షిణాదానంలో. కాబట్టి దీనికి తపస్సు అనే మాట, ఇటువంటి దానానికి దానాన్ని తపస్సు అని ఎలా అంటాము అంటే ఈ రకంగా అనవచ్చును. వేదం చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఉపపాదన వారు ఇలా చేసి ఉన్నారు. ఏతత్ ఖలు వావతప ఇత్యాహు యస్వందదాతీతి. అటువంటి దాతల్లో ప్రత్యేకంగా ఇక్కడ యజమాన స్థానంలో ఉన్న వాళ్ళందరూ దానం చేసే యాగం పూర్తి చేస్తారు, లేకపోతే యాగం పూర్తి కాదు. ఇది నేను చెప్పక్కర్లేదు, సూర్యు సూర్యుడిని ఇంకో దీపంతో చూపించినట్టు ఈ యజమాని గారు ఎలా దానం చేస్తున్నారు అనే విషయంలో ఎవరూ చెప్పక్కర్లేదు. వారికి మనఃక్లేశం ఎంత ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక ఆనందంగా అనుభవిస్తున్నారు. వారికి ఈ మన రూపాయి పెరిగిన కొద్దీ మనఃక్లేశం పెరుగుతుంది అనేది అనివార్యం, కానీ దాన్ని వారు సంతోషంగా స్వీకరిస్తున్నారు. చూడండి, బాగా వేడిగా ఏదైనా తాగడం కానీ తినడం కానీ అలవాటు ఉన్న వాళ్ళకి వాళ్ళకి మాత్రం నోరు కాలుదా కాలుతుంది, కానీ వాళ్ళకి అదే ఆనందం. ఆ వేడి లేకపోతే వాళ్ళు తాగలేరు, తినలేరు. అట్లా ఇటువంటి తాపం లేకపోతే వారికి దక్షిణాదానం చేసినటువంటి భావన కలగట్లేదు. ఆ రకమైన దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం, చెప్పుకోదగ్గ విషయం. ప్రకృతంలో పృష్యషడహం త్రయశ్ఛందో మాహ మహావ్రతం దశమమః వైశ్వాన వైశ్వానరాతిరాత్రం ఏకాదశమమః అని ఈ పదకొండు సుత్యులు కలిపి ఒక క్రతువు ఇది. దేనికదే ప్రధానం, ఏ సుత్తి కా సుత్తి. ఈ సుత్తిలో విశేషం పంచవింశోగ్నిష్టోమో భవతి ప్రజాపతేరాప్త్యై మహావ్రతవానన్ యస్యావరుధ్యై అని ఎక్కడ వచ్చినా కూడా ఈ దీని గురించి ఈ పంచవింశం అనేది స్తోమ సంఖ్య, స్తోత్రానికి సాధనమైనటువంటి రుక్కులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉండేటటువంటి సంఖ్య ఏదయ్యా అంటే ఇరవై ఐదు.
మహావ్రతవానన్నాద్యస్యావరుద్ధి.
మామూలుగా ఇప్పుడు ఈ అహస్సులు ఆరంభించిన దగ్గర నుంచి త్రివృతగ్నిష్టోమ పంచదశోక్త్య ఇవన్నీ నడుస్తున్నాయి. ఆయా సంఖ్యలన్నీ కూడా ఇటువంటివే, ఆ స్తోత్రానికి సాధనంగా ఉండే రుక్కుల్లో ఉండే సంఖ్యలు ఇవి. ఈ రోజున విశేషం ఈ సంఖ్య సామిధేనీల్లో కూడా ప్రవేశించింది. మామూలుగా పంచదశ సామిధేన్య సప్తదశ సామిధేన్య అనేవి రెండు నడుస్తూ ఉంటాయి. ఈ రోజున సామిధేనీల్లో కూడా ఈ పంచవింశతి అనేది ప్రవేశించింది అనేది ఒక విషయం.
పంచవింశోగ్నిష్టోమో భవతి ప్రజాపతేరాప్త్యై. పంచవింశం అగ్నిష్టోమం అంటేనే మహావ్రతం అని అర్థం. ఇక మళ్ళీ మహావ్రతం అన్నాద్యస్యావృద్ధి అనేది ఇంకో ఫలం చెప్పడం కోసం దీంట్లో ఉండే ఒక విశేషాన్ని చెప్పినట్టు అనమాట. పంచవింశం అగ్నిష్టోమం అంటే అది మహావ్రతం తప్ప ఇంకొకటి లేదు అని పెద్దలు మాకు చెప్పారు. అటువంటి మహావ్రతం ఫలం ఏ ఏం చెప్తున్నారు? ప్రజాపతి ప్రాప్తి అని చెప్తున్నారు. ఇంతకంటే మనం కర్మల చేత పొందదగినటువంటి ఉన్నతమైన స్థితి ఇంకొకటి లేదు. సంపూర్ణంగా మనకి <clears throat> జ్ఞానాదేవహి కైవల్యం అని సంపూర్ణంగా మనకి మోక్షం అనేది జ్ఞానంతోనే వస్తుంది అనేది సిద్ధాంతం. కానీ తత్తుల్యమైనటువంటి ప్రజాపతి ప్రాప్తి రావాలి అంటే అది మహావ్రత యాగంతో సాధ్యం తప్ప ఇంకొక యాగంతో సాధ్యం కాదు. అటువంటి మహావ్రత గుంఫితమైనటువంటి ఈ ఏకాదశ రాత్ర క్రతువు అనేది ఇంకా అనేక ఫలాలను ఇచ్చేటటువంటిది. కేవలం ప్రజాపతి ప్రాప్తి ఒకటే కాదు, దానికి ఏమేం కావాలో అవన్నీ కూడా చిత్తశుద్ధ్యాదుల దగ్గర నుంచి అంటే మనకి సంస్కారం దగ్గర నుంచి అన్నీ మనల్ని ఆంతం ప్రజాపతి ప్రాప్తి వరకు మనల్ని తీసుకెళ్ళగలిగినటువంటి శక్తి ఈ క్రతువుకు ఉన్న ఉన్నది అనే అనే విషయం
వృద్ధికామ.
పౌండరీక వృద్ధిగా మహా అనేది మొత్తం సమిష్టిగా చెప్పినటువంటిది. వృద్ధి అనగా అక్కడ కూడా ఎటువంటి వృద్ధి అంటే ఇంతకంటే వృద్ధి ఇంకోటి ఏం లేదు. ప్రజాపతి ప్రాప్తి అంటే అది మనం మాటల్లో చెప్పలేం న్యాయంగా. సాక్షాత్తు ఆ చతుర్ముఖ బ్రహ్మ ఎవరైతే ఉన్నారో వారితో కలిసిపోవడమను, లీనమైపోవడమను, సాయుధ్యం అంటే సమానలోకతామని అనేక రకమైనటువంటి వ్యాఖ్యానాలు ఉంటాయి. ఆ ప్రజాపతి ప్రాప్తి అనేదే చాలా గొప్ప విషయం. అంతకంటే గొప్ప ఫలం అనేది ఇంకొకటి లేదు. ఎందువలంటే మిగతావన్నీ కూడా నశిస్తాయి. ఇది నశించకుండా ఇకపైన వీడికి అక్కడే జ్ఞానం కలిగి ఆ ప్రజాపతి గారి అనుగ్రహంతో వారితో సంవాదం, వారి దగ్గర విషయాలు తెలుసుకోవడం, తద్వారా జ్ఞానం కలిగి మోక్షానికి దారితీస్తుంది తప్ప ఇంకా వేరే దీనికి న్యూనత అనే మాట ఉండదు. అటువంటి మహాక్రతువు జరుగుతోంది.
అందరూ పెద్దలందరూ వచ్చారు.
దాంట్లో ఇక్కడ ఎవరికి వారు ఋత్విక్కులందరూ కూడా అహమహమికయా అంటారు. అంటే నేనంటే నేను, నేనంటే నేను అన్న అన్నట్లుగా ఎవరికి వారు అండి అధ్వర్యుర్వా అర్త్విజాం ప్రథమో యుజ్యతే అని అధ్వర్యుడి దగ్గర నుంచి ప్రారంభించితే ఎవ్వరూ కూడా తక్కువ వాళ్ళు కాదు. అతని పరిశ్రమ నేను వింటున్నాను, ఇప్పుడు కొంచెం ప్రాతకాలం నుంచి కొంచెం చూశాను, ఎంతో స్వతంత్రంగా ఒక ఆట ఆడుకున్నట్టుగా వెళ్ళిపోతున్నాడు అతను.
అనపేక్ష.
ఇతరాపేక్ష అనేది అసలు గుర్తుకు కూడా రావట్లేదు.
ఆ రకంగా హోతగారు సుప్రసిద్ధ పురుషులు. ఇప్పుడు అధ్వర్యులు వారంటే కొత్తగా తయారయ్యారు అని చెప్పాలి. ఈ రకంగా హోతగారు సుప్ర సుప్రసిద్ధమైన పురుషులు.
హోతగారికి ఇది పదిహేను పదహారు బౌండరీ
వారికి సంఖ్య అనేది వారికి ఎంతైనా కావచ్చు, పాతిక పొంటికలు కావచ్చు. వా వారు ఇంతకు ముందరే బృహతి ఇత్యాది శస్త్రములని కూడా శంసన చేసి ఉన్నారు.
వారు చెప్పారు నాకు పదిహేను బౌండరీ.
వారు స్వయం ఆహితాగ్నులు అయ్యి వారు ఈ రకమైన శంసన చేయడం, భవిష్యత్తులో వారు యజమానులుగా ఉండాలి అనే సంకల్పం కలిగి ఉన్నవాళ్ళు ఈ రకమైనటువంటి హోత దొరకడం అనేది చాలా విశేషం. అలాగే మరి ఉద్గాత గారు స్వయంగా వారు అవతారం సామవేదం వారు మొత్తం మొత్తం అధ్యయనం చేసి, మామూలుగా మా చిన్నప్పుడు మేము విన్నది కానీ మేము చూసేది కానీ ఏదో సామవేదం ఋగ్వేదం అంటే ఏదో తావన్ మాత్రం యజ్ఞానికి కావలసినంత వరకు చదువుకోవడం తప్ప మొత్తం సామవేదం చదువుకొని ఉద్గాత్రం చేయడం అనేది అదొక పెద్ద విషయం. అది వారికి పరంపరాగతమైనటువంటిది. వారి నాన్నగారు ఒక చోట ఉద్గాత్రం చేస్తుంటే మళ్ళీ వారితో సమానంగా మళ్ళీ ఇంకొక చోట ఉద్గాత్రం చేయడం అంటే ఏదో నాన్నగారితో కూడా ఉండడం వేరు, మళ్ళీ ఒక్కరే నిర్వహించి అంతగల అంత స్థాయి కలిగి ఉండి ఉద్గాత్రం చేయడం అంటే మరి అట్లాగే మన బ్రహ్మగారు వారు అనేక కార్యక్రమాలు వా వాజపేయాది క్రతువులన్నీ కూడా చేసి సర్వతోముఖం అవన్నీ కూడా చేసి వారు భవిష్యత్తులో ఈ యాగం చేయాలి అనే సంకల్పంతో వారు దగ్గరుండి చేయించడం అనేది అది చాలా పెద్ద విషయం.
బ్రహ్మసదస్సులు
ప్రా ప్రాధాన్యైన వ్యపదేశాభవంతి అని ప్రధానమైనటువంటి నలుగురు ఋతుకులను చెప్తున్నాను. ఇంకా మిగతా ఈ ప్ర ప్రస్తౌత ప్రతిహర్త వారందరూ కూడా సాక్షాత్ సామవేదులు. అలాగే మరి ఈ
స్వకర్మణ ఉపద్రష్ట
వస్తున్నా వస్తున్నా ఇది వీరు మైత్రావరుణులు మైత్రావరుణుడు కానీ బ్రాహ్మణాచంస కానీ అచ్చావాక్ కానీ వారందరూ కూడా శస్త్రములన్నీ కూడా ఎంతో పరిశ్రమ చేసి చెప్తున్నారు అనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి అందరూ అర్పికులు ముక్తకంఠంతో చెప్పినటువంటి విషయం. అటువంటి పరిశ్రమ ఉంటేనే యాగం నుంచి ఫలం అనేది వస్తుంది. అటువంటి ఫలవత్తరమైనటువంటి యాగానికి ఇంతమంది వారు శ్రమ చేయాలి. ఇది ఇది ఈ శ్రమ అంతా కూడా ఇక్కడికి వచ్చి చేసే శ్రమ కాదు ఇది. ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు శ్రమ? ఇక్కడికి వచ్చి చేసేది ఏం లేదు. వీరు దీని గురించి మానసికంగా ఇంట్లో ఎంత శ్రమ చేశారు అనే విషయం వారి వాక్కులు వింటుంటే అర్థమవుతుంది.
హలో,
అన్నిటికంటే విశేషం
తగ్గింది, మాత్ర వేసుకుని తగ్గింది.
ఇవన్నీ కూడా పర్యవేక్షణ పర్యవేక్షించడం ఇది. మరి ఇటు శాస్త్రం, వేదం, శ్రౌతం ఒకటి అని చెప్పడానికి వీలు లేకుండా వైదిక విద్యలన్నీ అభ్యసించిన అభ్యసించినటువంటి సదస్సులు వారు ఎవరైతే ఉన్నారో వారు వీరందరినీ కూడా చక్కగా పర్యవేక్షిస్తున్నారు.
చెబుతా ఉన్నాడు, అడిగి చెబుతా ఉన్నాడు. రేపు రెండింటిలో చేయిస్తాను, రేపు ఎల్లుండి చేయిస్తాను.
అలాగే మరి చెప్తాను, వరుసగా చెప్తాను.
వారి గురించి ఎక్కువ చెప్తే ఏదో మా మేనమావ గారు అబ్బాయిని ఎక్కువ చెప్పారు అనుకుంటారు, కానీ లోకం అందరికీ తెలిసిన విషయం. అలాగే ప్రతిప్రస్థాత గారు అహమహమిక అనేది ఆర్తిజం తీసుకోవడం దగ్గర నుంచి వారు ఎంతో నిష్కృష్టంగా ఉండి శుద్ధంగా సంవత్సరం క్రితం వారు చెప్పారు వీరి ప్రతిప్రస్థానం అని.
మనకు వదిలే
క్రితం చైత్రమాసంలో చెప్పారు చెప్పారు అటు అటువంటి ఉత్సాహంతో మా మామయ్య గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, క్రతువు కావాలి అంటే రూపాయలు, అంగబలం, అర్థబలం ఇవన్నీ ఎట్లా ఉండాలో నేను చేయిస్తాను అనేవాళ్ళు ఉండడమే ఒక పెద్ద శుభ శుభసూచకం అని చెప్పి చెప్తూ ఉంటారు.
అక్కడ బౌండరీకంలో ఈ మాట చెప్పారు. ஹலோ, எப்படி கண்ணாப்போ ஹலோ, எவ்வளோ கிலோ இருக்கும்? ஃபோர் டுவெண்ட்டி ஒன்று இருக்கா? த்ரீ எயிட்டி சொன்னீங்க.
ఆ రకమైనటువంటి ఆ ఉత్సాహాన్ని వారిలో మనం చూస్తున్నాం.
சரி, எத்தனை கிலோ எவ்வளோ கிலோ இருக்கும்?
ఇదిగాక వారు విద్వాంసులు, ఇదేంటి వైదిక విద్యలు, లౌకిక విద్యలు రెండిట్లో కూడా వారు విద్వాంసులు.
த்ரீ ஹண்ட்ரட் கால் த்ரீ
అటువంటి వారు ఎంతో శ్రద్ధగా వచ్చి ఆర్తిజ్యం చేయడం అనేది క్రతువుకి చాలా గొప్పతనాన్ని తెచ్చిపెట్టేటటువంటిది.
one two three hundred கால் எப்படி இருக்கும்? த்ரீ ஹண்ட்ரட் கால்
ఇవి కాకుండా మరి మా మామయ్య గారు వచ్చి పదకొండు రోజులు ఉండి స్తుతశస్త్రములన్నీ కూడా పర్యవేక్షించడం అనేది ఈ రోజున నిజంగా కాండత్రయ శ్రౌతి అంటే వారికంటే ఎవరూ లేరు అనేది ఏమీ అతిశయోక్తి అయినటువంటి మాట కాదు.
அப்புறம் ஆ ஒரு நிமிஷம், ஒரு நிமிஷம். எவ்வளோ இருக்குது? எவ்வளோ இப்போ இப்போ இருக்கு, இப்போ இருக்குண்ணா.
ఇటు కాండత్రయం పూర్తిగా మనస్సుకు వచ్చి అన్ని శస్త్రములు, అన్ని స్తుతములు, అన్ని అన్ని ప్రయోగం, చైన ప్రయోగం కానివ్వండి, సోమ ప్రయోగం కానివ్వండి, ఇవన్నీ కూడా మొత్తం మనస్సుకు వచ్చి ఉన్న ఏకైక వ్యక్తి ఈ రోజున.
வாங்கம்மா. அஞ்சு லாட் வருமா? அஞ்சு லாட் வரும், அஞ்சு லாட் வராது, அஞ்சு லாட் வராது.
దాని తర్వాత చిరంజీవులు తయారు కావాలి అని చెప్పగలం తప్ప ఆ స్థాయిలో ఇవాళ తయారయ్యారు అని చెప్పడానికి ఇంకోళ్ళు ఎవరు కనిపించట్లేదు.
மூணாயிரத்தி அஞ்சு லாட் வராது. இந்த பக்கம் எவ்வளோ இருக்கும்?
మా తాతగారులు అటువంటి వారు అని మేము చూసాం, విన్నాం.
கையில் இருக்கட்டும். இப்போ ஹண்ட்ரட் கட்டாச்சுன்னா கூப்பிடுங்க.
సాక్షాత్తు వారు
சாப்பிட்டு போகிற வச்சு ஒரு
ఈ రోజున ఇక్కడ లేరు కానీ వారు ఉండి ఎంతో ఆనందపడేవారు మా తాతగారులు వాళ్ళు. అంటే వాళ్ళు కోరుకునేదే ఇది. మా తాతగారి దగ్గర మేము విన్నాం, వ్యూఢ సమూఢాలు రెండు కూడా దర్శపూర్ణమాసంలాగా మనస్సుకు ఉండాలి అనే సంకల్పాన్ని కేవలం యాగం చేయడమే కాకుండా యజమానులు యజమానిగా ఉన్నవారు ఈ వీళ్ళల్లో ఇంతకుముందు తయారైన వాళ్ళు తయారయ్యారు, కొత్త వాళ్ళందరినీ కూడా వారు స్వయంగా తయారు చేసుకుని వ్యూఢ సమూఢాలన్నింటినీ చక్షుస్సులుగా పెట్టుకోవాలి అనే పెద్దల సంకల్పాన్ని మనస్సుకు తీసుకుని వారికి ఎంతవరకు శక్యమవుతుందో అంతవరకు పరిపూర్ణంగా పరిశ్రమ చేసినటువంటి వ్యక్తి యజమాని అని ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
இருக்கும். பரிமாறுறது மாதிரியே இருக்கும். நம்ம பேச்சு காதில் வாங்கியிருக்கோம். வருவாங்களே ம் மாமா அப்படிதான். காதில் வாங்குறது.
ఎందుకంటే ధనం దానం చేయడం అనేది ఎవరికి అది సాధ్యం కాదు న్యాయంగా. యాగంలో కూర్చున్నప్పుడు ఆముష్మికమైనటువంటి భావన ఎవరికైతే ఉన్నదో వారికి కొంతవరకు అది సాధ్యం కావచ్చేమో, ఎవరైనా సహకరిస్తే. సహకరించకపోతే ఎవరేం చేయలేరు. కానీ ఇది ఇంకోళ్ళ సహకారం ఉంటే అయ్యే పని కాదు. కేవలం మా తాతగారుల అనుగ్రహం, వారి భావం మనస్సుకు తెచ్చుకుని చేయాలి అనే కేవలం స్వంత ప్రయత్నం తప్ప ఇంకో ఇక్కడ ఇంకోళ్ళ సహకారం ఏం లేదు. గురువుల అనుగ్రహం, వీరి ప్రయత్నం. దక్షిణాదానంలో ఇంకో నలుగురు నాలుగు చేతులు వేయాలి తప్పదు. ఇక్కడ అటువంటిది ఏమీ కుదరదు. ఆ రకంగా వారు స్వయంగా తయారు చేసుకుని అనేక మంది ఋత్విక్కుల్ని వారు యాగం చేయడం అనేది ఈ యాగంలో ప్రత్యేకమైన విషయం. అదే అంటే చెప్పాగా ఏంటి, వాళ్ళు ఎవరెవరైతే ఇక్కడ తయారై వచ్చి ఉన్నారో వాళ్ళు ఇప్పుడు హో హోతగారు ఇత్యాదులు తయారై ఉన్నవాళ్ళు, ఏంటి ఇంకా అధ్వరుడు ఇత్యాదులు తయారైన వాళ్ళు, ఇంకా అందరూ ఉంటారు. కొంతమంది తయారైన వాళ్ళు ఉంటారు, తయారు కావాల్సిన వాళ్ళు ఉంటారు. అలాగే వారు చాలా సంతోషాన్ని ఎప్పుడు ఏంటి నేను చూస్తూ ఉంటాను. కాండత్రయశ్రోతి చిన్నపిల్లవాడు ఆగ్నేత్రం చేస్తున్నాడు అని. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉన్న అటువంటి వాళ్ళు ఉంటే ఎందుకు సంతోషించడం అంటే విద్యా విలువ తెలుసు కాబట్టి. లేకపోతే ఆ సంతోషం అనేది రాదు. ఇప్పుడు వాళ్ళు చిన్నపిల్ల చిన్నపిల్లలు కాబట్టి వారి దగ్గర తెలుసుకునే విషయాలు ఉంటాయి. ఏంటి ఇంతకుముందు తయారైన వారు కాబట్టి వారు సంపూర్ణంగా ఇక్కడే తయారయ్యారు అనే భావం అక్కర్లేదు. ఇలా అనేక రకాల్లో అందులో ఎక్కువ మందిని వారు తయారు చేసుకుని వారు రూపకల్పన చేసుకుని, అలాగే ఏందని చెప్పారు, ఒక చమసాధ్వర్యులు ఎవరి చమస వారు ఈ రోజు దాకా పట్టుకున్నారు అంటే ఒక అగ్నిష్టోమంలో కుదరడం అసాధ్యంగా ఉన్న రోజుల్లో ఈ రకంగా ఉన్నారు అంటే వారందరి యొక్క సహకారం అనేది చాలా గొప్పది. వారందరినీ ఎన్నుకోవడం అనేది అది వారి సంకల్ప దార్ఢ్యాన్ని తెలియజేస్తుంది. అటు అటువంటి వారిని ఎన్నుకోవడం అనేది నేనేదో వేరే పొగడ్డం కాదు, ఉన్న విషయం ఉన్నట్లుగా చెప్తున్నాను నేను. నాకు ప్రత్యేకంగా ఉపన్యాసం చెప్పే అలవాటు ఏం లేదు. ఈ బృహతీ సహస్రం గురించి ఎంత చెప్పినా తక్కువే న్యాయంగా. నాకు తెలిసింది కూడా చాలా తక్కువ న్యాయం, అది యథార్థం మొట్టమొదటి మాట. కానీ ఆ బృహతీ సహస్రం యొక్క గొప్పతనం పెద్దల ద్వారా విని ఉండడం చేత మనం కూడా ఒకసారి విందాము అనే సంకల్పంతో నేను ఈరోజు రావడం జరిగింది తప్ప ఏదో ప్రయోగాభిజ్ఞతను చూపించడం కోసం కాదు. నేను అంటే పౌండరీకం అనేది స్తుతశస్త్ర బహుళమైనటువంటిది, స్తుతశస్త్ర ప్రధానమైనటువంటిది క్రతువు ఇది. దాంట్లో నేను ఎంతటి వాడినో నా మనస్సుకు నాకు తెలుసు. కాబట్టి ఇటువంటి యాగాన్ని దర్శించి నమస్కారం చేస్తే మనం కూడా తరిస్తాము అనే భావంతో ఇక్కడికి రావడం జరిగింది. ఏదో ఉపన్యాసం అలవాటు లేకపోయినప్పటికీ కూడా మనస్సులో భావాన్ని తెలియజేయడానికి నాలుగు మాటలు చెప్పి ఇంతటితో నేను విరమిస్తున్నాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్.